Hi, hello, welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి మనము పత్తి చేనులో స్పిన్ని 3D spray చేసినటువంటి రైతు యొక్క పత్తి చేనుకి అయితే రావడం జరిగింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది, ఇది స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉండే, ఎటువంటి ప్రాబ్లం ఉండే, సో రైతు మాటల్లో తోటి రైతులు కూడా ఉపయోగపడే విధంగా పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం సార్.
సార్.
మీ పేరు సార్?
నా పేరు బాలు.
బాలు. ఏ ఊరు ఇది?
ఇది ధర్మారం.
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 మీరు ఇది స్ప్రే చేయకముందు పత్తి చేను ఏ విధంగా ఉండే, ఎదుగుదల కానీ పూత కథ కానీ, అదేవిధంగా మనకు దోమ మసిపిన ఏమైనా ఉండేనా? ఇది స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా రిజల్ట్ వచ్చింది ఒకసారి చెప్పండి.
దోమ ఇంతకుముందు అంటే ఇంతకుముందు కొంచెం లైట్గా దోమ ఉన్నది, పూత ఖాతా ఏమంత లేదు.
పూత కథ లేదు.
లేదు, లైట్గా అంటే పూతకు లైట్గా వస్తుంది. కాకపోతే ఈ మందు తెచ్చి కొట్టినాక ఇగో ఇక్కడ ఉంది.
ఏది మీరు కొట్టిన మందులే తీసుకురండి. ఓకే,
ఇగో ఈ మందులు తెచ్చి కొట్టినాక రిజల్ట్ అయితే బాగుంది.
అంటే ఈ మందులు మీకు ముందే తెలుసా లేకుంటే తెలియదు?
ముందు తెలియదు, తెలియకనే అక్కడ షాప్లో అడిగితే ఈ మందు తీసుకుపోయి కొట్టండి బాబు, బాగుంటుంది, కాపు కూడా బాగా వస్తుంది, దీనికి మంచిగా పనిచేస్తుంది అంటే తెచ్చి కొట్టి
ఓకే, ఇది మీరు ఆ విధంగా చెప్పారు, మీరు తీసుకొచ్చారు. మీరు ఎలా పనిచేసింది అంటారు?
తీసుకొచ్చి నాకైతే మస్తు పనిచేసింది, మంచి పని చేసింది.
ఇది మస్తు పనిచేసింది. ఏమేమి పని చేసింది చెప్పండి.
ఇప్పుడు ఇది కొట్టినాకనే ఇప్పుడు 6, 7, 8 రోజులు కావస్తుంది, దీనికి 8 కావస్తుంది.
8 రోజులు అవుతుంది.
ఇంతకుముందు ఇంత కాపు లేదు, లైట్గా ఉండే. ఇప్పుడైతే కాపు బాగున్నది. వచ్చిన కాపు వచ్చినట్టే, ఆ ఊడలు కానీ రాళ్ళు లేకుండా మంచిగా కాపు అయితే మాత్రం బాగుపడుతుంది.
అవునవును. ఇప్పుడు గూడలు కానీ అదేవిధంగా కాయలు కానీ అసలు విపరీతంగా ఉన్నాయి. సో ఈ కొట్టక ముందు ఉన్నాయా ఇవి?
లేవు లేవు.
లేవు. ఈ కొట్టిన తర్వాత పూత కాత బాగా వచ్చింది, వచ్చినాయి.
ఈ కొట్టినాకనే వచ్చినాయి.
వచ్చిన పూత మొత్తం కాయలైనాయి.
కాయని
ఒకసారి చూడండి, ఒక్కొక్క కొమ్మకి నిజంగా కాయలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. కాయ లావు కూడా మంచిగా ఉంది. అదేవిధంగా మనకు ఈ చెట్టు మీద నిజంగా లెక్క పెడితే గూడలు కాకుండా కాయల వరకు లెక్క పెడితే నిజంగా 50 నుంచి 60 కాయలు ఉన్నాయి. గూడలతో సహా లెక్క పెడితే కనీసం 100 వరకు అయితే మనకు ఒక చెట్టుకి ఉంటాయండి.
ఉంటాయి, ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
మీకు ఈ విధంగా ఎప్పుడైనా వచ్చింది అసలు ఇంత కాపు ఎప్పుడైనా వచ్చింది?
ఇంతకు ఎప్పుడు రాలేదు.
ఎప్పుడు రాలే.
ఇప్పుడు ఈ మందు కొట్టినాకైతే బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా పనిచేసింది.
బాగా వచ్చింది. ఈ మందు బాగా పనిచేసింది అంటారు. దేని దేనికి పనిచేసింది అంట ఇవి?
ఇది దోమకు కానీ మొగ్గి పురుగు కానీ ఇప్పుడు లోపల ఏమైనా పుచ్చు కాయ పుచ్చు కాకుండా మంచిగా నల్లి కానీ ఏది లేకుండా మాత్రం అయితే కంప్లీట్ మంచిగా నీట్గా ఉంది.
ఏది లేదు, నీట్గా ఉంది.
పెరుగుదల కూడా బాగా వస్తుంది, పెరుగుదల కూడా బాగా వస్తుంది.
పెరుగుదల బాగా వచ్చింది. మెయిన్గా కాపు ఎట్లా వచ్చింది, వచ్చిన కాపు ఎట్లా నిలబడ్డే చెప్పండి.
కాపు అయితే మస్తు, ఈ కాపు అయితే మాత్రం ఫుల్ మంచిగా ఉంది, ఫుల్ వచ్చి.
ఫుల్ వచ్చింది.
ఇప్పుడు నేను ఎప్పుడు వేసినా కానీ 15, 16 వచ్చి నిరుడు అయితే 18 క్వింటాలు నేను వేసుకున్నా. వాళ్ళు అదే అమృతసర్ చేపలనే తెస్తా. ఇక కానీ మామూలుగా ఈ రేట్లని అంటారు కానీ రేటు డబ్బు మందులు నేను భయపడను. డబ్బులకు భయపడితే మనం కాయ కావాలి కదా.
అవునవును.
నేను అట్లాంటిది లేకుండా మంచి నాకు కాస్ట్లీ మందు ఇస్తేనే మంచి పైస
అదే మంచి కొంచెం డబ్బులు పెట్టినా కానీ పనితనం మంచిగా ఉండాలి. అది ప్రతి ఒక్క రైతుకు కావాల్సింది అది.
పనితనం మంచిది. అది మన సొమ్ము పోయినా కానీ మనకు మంచిగా ఉండాలి కదా, మనకు కాపు ఉండాలి, మంచి పంట మంచి దిగుబడి రావాలి మనకు.
ఒక రూపాయి. అవునవును.
అందువల్ల నాకైతే ఈ మందు బాగా పనిచేసింది, మంచిగా
బాగా పనిచేసింది. సో వచ్చిన కాపు వచ్చినట్లు ఆగింది.
ఆగింది.
ఇప్పుడు ఈ లెక్కన చూస్తుంటే, ఈ కాయలు చూస్తుంటే మీకు ఎకరానికి ఎన్ని క్వింటాలు కావచ్చు అంటారు?
20 క్వింటాలు బరాబర్ వస్తుంది, 20 క్వింటాలు బరాబర్ వస్తుంది.
20 క్వింటాలు బరాబర్ అవుతుంది. గతంలో ఈ విధంగా కాసిందా మీకు కాయలు?
ఇంతకు పోయిన సంవత్సరం కూడా ఈ విధంగా కాసింది. నాకు కూడా అంటే పెద్ద వర్షం వచ్చిందిలే నిరుడు, పెద్ద వర్షం వచ్చినా మొత్తం కాయ మొత్తం కింద కూలిపోయింది చెట్లని, కాయ కూడా మొత్తం ఇవుడలు కూడా బాగా రాలినాయి.
కూలిపోయినాయి.
ఎప్పుడైతే మాత్రం నాకైతే దిగుబడి బాగా వస్తుంది. 20 క్వింటాలు ఎడ్డు పోవు, 20 క్వింటాలు ఈజీగా వస్తుంది.
ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్స్ వారిది స్పిన్ని 3D అనే మందును రైతు యొక్క పత్తి పంటలు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ రోజుకి 7-8 రోజులు అయితే కావస్తుందని చెప్పడం అయితే జరిగింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత దోమ కానివ్వండి, మచ్చిపేను కానివ్వండి, అదేవిధంగా మనకు నల్లి కానివ్వండి, అదేవిధంగా ఎటువంటి పురుగు సమస్య అనేది లేకుండా కాయ పుచ్చు అనేది డ్యామేజ్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక్క కాయ ఇందులో డ్యామేజ్ కనిపిస్తుందా మీకు? అసలు కొమ్మ కొప్పంకి విపరీతంగా అయితే కాయలు ఉన్నాయి కానీ ఒక్క కాయ మనకు డ్యామేజ్ అనేది కనబడట్లేదు. సో అన్ని రకాల పురుగు నివారణకి అదేవిధంగా మనకు ప్రధానంగా చెప్పుకోవాల్సిందంటే విపరీతంగా పూత కాయ అయితే ఎక్కడ ఏ చుట్టూ చూసినా కానీ మనకు ఫ్లవరింగ్ అయితే బీభత్సంగా కనబడతా ఉంది. సో వచ్చిన ప్రతి పూత అయితే కాయ అవుతుంది. ఒక్క గూడ కింద రాలినట్టు అయితే కనిపించదు. వర్షాలు ఉన్నా కానీ మనకు పూత కాత అనేది రాలట్లేదు.
కాయ అయితే రాదట్లేదు.
వచ్చిన పూత మొత్తం కాయగా అవుతున్నాయి.
కాయ అయితే నిజమే నిజమే.
నిజమేనండి? ఓకే, మంచి సమాచారం అయితే ఇచ్చారు. ఇది ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు మీరు?
ఇప్పుడు 2 ఎకరాలు
2 ఎకరాలు స్ప్రే చేశారు. ఓకే అండి, thank you. మంచి సమాచారం ఇచ్చారు. ఈ మందు పనితనం ఏ విధంగా ఉందనేది తోటి రైతులకు ఉపయోగపడే విధంగా మంచి సమాచారం అయితే ఇచ్చారు.
అది.
Thank you.